రైట్, మెజిస్ట్రేట్ ఎదుట స్టేట్మెంట్ కు శరత్ చంద్ర ఓకే. అక్క కవిత, తమ్ముడేమో శరత్ చంద్ర. కవిత లిక్కర్ స్కామ్ కథ బాగుంది ఆమెది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కీలక పరిణామమా? చూద్దాం ఏం జరుగుతా ఉందో. <clears throat> Delhi liquor స్కామ్లో దర్యాప్తులో కీలక పరిణామం చోటు చేసుకుంది. సౌత్ గ్రూప్లో ముఖ్య పాత్ర పోషించినటువంటి అరబిందో కంపెనీ డైరెక్టర్ ఇక శరత్ చంద్రారెడ్డి స్టేట్మెంట్ను CRP section 164 కింద రికార్డు చేసుకునేందుకు rows revenue court trial court అనుమతించింది. శరత్ చంద్రారెడ్డి వాంగ్మూలాన్ని నమోదు చేయాలని సిబిఐకి శుక్రవారం ట్రయల్ కోర్టులో అప్లికేషన్ దాఖలు చేసింది. స్టేట్మెంట్లు రికార్డు చేయడానికి శరత్ చంద్రారెడ్డి నా సమ్మతిస్తారా అని ఈ సందర్భంగా కోర్టు ప్రశ్నించింది. అయితే సిఆర్పిసి 164 కింద వాంగ్మూలం ఇచ్చేందుకు శరత్ చంద్రారెడ్డి సిద్ధంగా ఉన్నారని సిబిఐ కోర్టుకు తెలిపింది. సిబిఐ సమాధానంతో సంతృప్తి చెందినటువంటి కోర్టు శరత్ చంద్రారెడ్డి వాంగ్మూలం నమోదు చేసేందుకు పర్మిషన్ ఇచ్చింది. దీంతో త్వరలోనే ఆయన్ను మెజిస్ట్రేట్ ఎదుట ప్రవేశపెట్టనున్నారు. తర్వాత మెజిస్ట్రేట్ ఎదుట కెమెరా ముందు సిఆర్పిసి సెక్షన్ 164 కింద సాక్షిగా మాత్రమే శరత్ చంద్ర వాంగ్మూలం రికార్డు చేస్తారు. కాగా ఈ కేసులో ఎంక్వైరీలో పూర్తి స్థాయిలో దర్యాప్తు సంస్థలకు సహకరించేందుకు సిద్ధంగా ఉన్నట్లు ఆయన సిబిఐకి తెలిపినట్లు సమాచారం. లిక్కర్ పాలసీ అమలు, సౌత్ గ్రూప్ ఫార్మేషన్, పెద్ద మొత్తంలో నిధులు సమకూర్చినటువంటి తీరుపై వాంగ్మూలంలో చెప్పనున్నట్లు, అలాగే తన దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఇచ్చేందుకు అంగీకరించారు. దీంతో లిక్కర్ స్కామ్లో శరత్ చంద్రారెడ్డి అరెస్టు ఉందని సిబిఐ హామీ ఇచ్చినట్లు, శరత్ చంద్రారెడ్డి అరెస్టు ఉండదని సిబిఐ హామీ ఇచ్చినట్లు తెలిపింది. ఏమైంది? అంగీకరించిన. దీంతో లిక్కర్ స్కామ్ కేసులో శరత్ చంద్రారెడ్డి అరెస్టు ఉండదని సిబిఐ హామీ ఇచ్చినట్టు తెలిపింది. ఓకే, ఈడీ కేసులో అప్రూవర్గా Sarath Chandra Reddy. Delhi liquor scam money laundering కేసులో ఇప్పటికే శరత్ చంద్రారెడ్డిని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అరెస్ట్ చేసింది. లిక్కర్ స్కామ్ పై తెరపైకి వచ్చిన కొద్ది రోజులకే 2022 నవంబర్ 10న శరత్ చంద్రారెడ్డిని ఈడీ అదుపులోకి తీసుకుంది. ఇలా మనీ లాండరింగ్ కేసు మొత్తం 17 మందిని ఈడీ అరెస్ట్ చేసి స్టేట్మెంట్ రికార్డ్ చేసింది. తాజాగా మార్చి 15న కవితను ఈడీ అరెస్ట్ చేసింది. అయితే గతేడాది ఏప్రిల్ 25న సిఆర్పి 164 ప్రకారం ఈడీ అధికారులు శరత్ చంద్రారెడ్డి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ఆయన తన దగ్గర ఉన్నటువంటి సమాచారం ఆధారాలను ఈడీ అధికారులకు సమర్పించడమే కాకుండా తాను ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో స్కామ్కి సంబంధించినటువంటి కీలక అంశాలు వెల్లడించారు. అంటే స్టేట్మెంట్ ఇచ్చిన 15 రోజులకు అంటే మే 8న శరత్ చంద్రారెడ్డికి ట్రయల్ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. అదే నెల 29న శరత్ చంద్రారెడ్డి ఈ కేసులో అప్రూవర్గా మారినట్లు ఈడీ అధికారులు సిఆర్పిసి 306 అప్లికేషన్ ద్వారా కోర్టుకు తెలిపారు. శరత్ చంద్రారెడ్డి పేరును సిబిఐ తెరపైకి తేవడంతో ఈ కేసు కవిత చుట్టూ ఉచ్చు బిగిస్తున్నట్టు తెలుస్తున్నది. కవిత పాత్రపై శరత్ చంద్రారెడ్డి ఇచ్చేటువంటి వాంగ్మూలం ఈ కేసులో కీలకంగా మారనుంది. సచ్చింది గొర్రె. కవితకు ఆల్మోస్ట్ శిక్ష కఠినాతి కఠినమైనటువంటి శిక్ష పడేటువంటి అవకాశం ఉంది. అందుకనే కేసీఆర్కి చెమటలు పట్టి ఎక్కడ పోతలేడు. ఒకవేళ కేసీఆర్ ప్రభుత్వం అని వస్తే గోల్మాల్ చేద్దామని అనుకున్నారు, కానీ అది కూడా రాలేదు పరిస్థితి. నేను ఏమంటున్నానంటే ఎంత ఆశ ఎక్కువ ఉండి మొత్తం మింగుదాం, రాష్ట్రం సొమ్ముదం మింగుదాం అనుకున్నటువంటి వీళ్లకు ఇలా చిప్పకూడు దిక్కు అయిపోయింది. ఇంకా అన్న పోతాడో, తమ్ముడు పోతాడో, తండ్రి పోతాడో జైలుకు తెలియదు, కానీ మొత్తం మీద పరిస్థితి మాత్రం ఘోరంగా ఉంది. శరత్చంద్రారెడ్డి మెజిస్ట్రేట్ ఉంది ఇది చెప్తా అంట. ఇది విషయం.